భక్తి రాశిఫల ఛానల్కు స్వాగతం. ఏ రాశి వారు ఏ విషయాన్ని వదిలేస్తే వారి జీవితంలో శుభ ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. మేషరాశి కోపం. కోపం వదిలేస్తే జీవితంలో శాంతి పెరుగుతుంది. వృషభ రాశి మొండితనం. మొండితనం వదిలేస్తే సాఫల్యం వస్తుంది. మిథున రాశి అనిశ్చితి. అనిశ్చితి వదిలేస్తే విజయాలు సాధిస్తారు. కర్కాటకం ఆందోళన. ఆందోళన వదిలేస్తే ఆనందం పెరుగుతుంది. సింహరాశి అహంకారం. అహంకారం వదిలేస్తే గౌరవం పెరుగుతుంది. కన్యారాశి అతి విశ్లేషణ. అతి విశ్లేషణ వదిలేస్తే సంతోషం పెరుగుతుంది. తులారాశి నిర్ణయహీనత. నిర్ణయహీనత వదిలేస్తే పురోగతి సాధిస్తారు. వృశ్చిక రాశి ప్రతీకారం. ప్రతీకారం వదిలేస్తే మనశ్శాంతి వస్తుంది. ధనుస్సు రాశి అతి ఆశావాదం. అతి ఆశావాదం వదిలేస్తే స్థిరత్వం వస్తుంది. మకర రాశి అధిక ఆందోళన. అధిక ఆందోళన వదిలేస్తే విజయాలు వస్తాయి. కుంభరాశి అతి వ్యక్తిగత స్వేచ్ఛ. అతి వ్యక్తిగత స్వేచ్ఛ వదిలేస్తే అనుబంధాలు మెరుగుపడతాయి. మీనరాశి కల్పనలో మునిగిపోవడం. కల్పనలో మునిగిపోవడం వదిలేస్తే వాస్తవంలో సఫలీకృతం అవుతారు.